హాయ్ అండి, welcome to Eccentric Collections. ఈరోజు అంతా కూడా CLEARANCE SALE అండి. సో మనంతా కూడా చాలా తక్కువ ప్రైజెస్లో మీ అందరికీ నేను శారీసే కానీ లెహంగాసే కానీ సో ఇలాగ డ్రెస్సెస్ కానీ ఏదైనా కూడా రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఇవ్వబోతున్నాను. సో ముందుగా శారీ చూద్దాం, మీకు మాత్రం ఆలస్యం చేయకుండా శారీలోకి వెళ్ళిపోదాం. సో మీ అందరికీ తెలిసిందే కదండి బాందిని శారీ. ముందుగా బాందిని శారీ చూపిస్తున్నాను. సో చూసారుగా మంచి ఆరెంజ్ అండ్ వైలెట్ కలర్ అండి. సో ఇదంతా కూడా జరీ వర్క్ వస్తుంది, జరీ వర్క్. సో అంతా కూడా శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది, బాందిని శారీ అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్, ఒక 80 సెంటీమీటర్స్ వస్తుందండి బ్లౌజ్. సో ఇది ఒక కలర్ అండి, ఇందులో కూడా ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. సో ఇది కలర్ అండి, చూసారు కదా, yellow and violet colour. So దీని ప్రైస్ వచ్చేసి 499 రూపీస్ మాత్రమే అండి. సో ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకో శారీలోకి వెళ్ళిపోదాం. సో ఇంకో శారీ అండి, చాలా మంచి శారీ. ఇది కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ ఇంతకుముందు శారీ నేను ఓపెన్ చేసి చూపించేదాన్ని కాదండి, ఎందుకంటే శారీస్ ఓపెన్ చేస్తే జనాలు కొనడానికి అంతగా ఇష్టపడరు. సో అందుకని నేను ఏంటంటే ఈరోజు అయితే ఇది CLEARANCE SALE కాబట్టి నేను శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది ఒక వండర్ఫుల్ శారీ అండి. మీ అందరూ చూస్తున్నారు కదా, చక్కటి డబల్ బోర్డర్ వచ్చింది. దీన్ని కూడా నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో టాజిల్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదంతా శారీ. చక్కటి పళ్ళు, డబల్ బోర్డర్ అండి. పైన వచ్చేసి చిన్న అంచు, మీకు మళ్ళీ చూపిస్తున్నా. ఇదైతే ఇదిగోండి ఇలా డబల్ బోర్డర్. ఇదంతా కూడా మంచి జరీ బోర్డర్స్, ఇవన్నీ కూడా ఒరిజినల్ జరీ బోర్డర్ అండి, ఫాయిల్ ప్రింట్స్ కాదు. సో శారీ అంతా కూడా ఇలాగే వచ్చేస్తుంది. సో ఇలా పళ్ళు వచ్చి ఇలా పళ్ళు, ఇలా టాసల్స్, పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది చక్కగా. ఇది శారీ, ఇది డబల్ బోర్డర్. సో ఇది మంచి వైలెట్ కలర్ అండి. దీని తర్వాత మరొక వండర్ఫుల్ కలర్ చూస్తున్నారు కదా, దీన్ని ఇది ఒక కలర్ అండి. సో ఇదొక కలర్, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అదొక కలర్ అండి, ఇదొక కలర్ అండి. ముందు ఆల్రెడీ స్టాక్ అవుట్ అయిపోయిందండి. సో దీనిలో మిగిలిన కలర్స్ మాత్రమే. ఈ ప్రైస్ వచ్చేసేసి 475 రూపీస్ మాత్రమే, 475 రూపాయలు. సో సేమ్ ఆ శారీ ఎలాగుందో అందులో ఇది కలర్ అండి. అది వైలెట్ కలర్, వంగపూ కలర్. ఇది వచ్చేసేసి చక్కటి బ్లూ, మంచిగా ఉందండి, చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి 475 రూపాయలు.
అండ్ ఇంకొక శారీ అండి, చాలా బాగుంది ఇది కూడా. దీనిలో కూడా కలర్స్ మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది మంచి ఎల్లో, చిన్న బోర్డర్ వస్తుందండి, టెంపుల్ బోర్డర్ అండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఇదంతా కూడా బోర్డర్ నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు బోర్డర్ చూసారా, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలా శారీ అంతా ఇలా బాగుంటుంది. చూసారా, టెంపుల్ బోర్డర్ లాగా వచ్చింది. ఇదంతా కూడా జరీ వర్క్. అండ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. దీనికి శారీ వచ్చేసి ఖచ్చితంగా 630 కట్ ఉంటుంది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్. ఇలా ఇలా వచ్చేసిన బాగుంది, ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నేను చెప్తున్నాను, చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి, 349 రూపాయలు మాత్రమే, 349 రూపీస్ మాత్రమే, 349 రూపీస్. ఇందులో ఇంకా కలరు పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ సేమ్ అంతే. ఇందులో కలర్స్ మాత్రం ఇందాక మనం చూసింది లైట్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి పీచ్ కలర్. అండ్ ఇంకోటి వచ్చేసేసి సిమెంట్ కలర్. చాలా బాగున్నాయండి కలర్స్, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, 349 రూపీస్ మాత్రమే, 349 రూపాయలు. సో త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు శారీ ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయండి. నేను నా whatsapp డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో దయచేసి మీకు ఏదైనా శారీ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయండి. అండ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు నెంబర్ నేను కొంతమంది మిస్ అవుతున్నాయి కాబట్టి దయచేసి బ్యాక్ సైడ్ నేను నెంబర్ కూడా మెన్షన్ చేశాను చిన్న బోర్డు లాగా. సో దయచేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, కాల్ అడగండి. మీకు ఏదైనా శారీ నచ్చితే వీడియో కాల్ చేసినా సరే నేను చూపిస్తాను. ఓకే, సో ఇందులో 3 కలర్స్ అండి, yellow and peach colour and అలాగే సిమెంట్ కలర్. సో మనకి శారీ చూద్దాం. మరొక కలెక్షన్ ఇదండి, సో ఈ శారీ సో పట్టు చీర అండి. ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్. ఈరోజు నేను చూపించబోయే అంతా కూడా దీన్ని ఓపెన్ చేయడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అయినా సరే మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా శారీ ఇలాగే ఉంటుందండి, మీకు తెలియదు ఏం కాదు ఈ శారీ గురించి. పట్టు చీర, సెమీ పట్టు. సో చాలా బాగుంది. ఇది వచ్చి వంగపూ కలర్. ఇదంతా కూడా చాలా తేలిగ్గా ఉంది శారీ, బరువుగా అయితే లేదు అండ్ క్వాలిటీగా కూడా ఉంది. అండ్ సో ఇదంతా కూడా జరీ వర్క్, ఫాయిల్ ప్రింట్ కాదు. సో శారీ కాస్ట్ వచ్చేసేసి 599 రూపాయలు, 599 రూపీస్ మాత్రమే. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు whatsapp చేయండి. అండ్ అలాగే ఇంకేదైనా డౌట్ ఉంటే కాల్ చేసి అడగండి. అండ్ అలాగే ఏదైనా శారీ కావాలన్నా కలర్ కావాలన్నా వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఇందులో మరొక కలర్ ఉందండి, ఇంకో కలర్ ఇది. సో ఇంకో కలర్ ఇది గ్రీన్ కలర్ కనిపిస్తుందండి కలర్, గ్రీన్ కలర్ ఇది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుందండి కలర్, నిజంగా చెప్తున్నాను. ఆ వంగపూ కలర్ అండ్ ఈ కలరు, రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రీన్, డార్క్ గ్రీన్ ఇది చాలా బాగుంది. అండ్ చూసారుగా. అండ్ ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, సేమ్ కాస్ట్ 599 రూపీస్ మాత్రమే. సో మరొక శారీలోకి వెళ్ళిపోదాం. వావ్ సూపర్. ఇంకో శారీ చూపిస్తాను. ఇదిగోండి ఎంత బాగుందో కలర్, నేను చెప్పలేను, చాలా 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 బాగుందండి. బ్లూ, డార్క్ బ్లూ అండి, ఇదిగోండి dark blue, dark blue and yellow. So ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇది పళ్ళు ఎల్లో ఇచ్చేసాడు, ఇలాగా ట్యాజిల్స్ ఉన్నాయి. శారీ అంతా కూడా సూపర్, అసలు ఎంత షైనింగ్గా ఉందంటే అంత షైనింగ్గా ఉంది, చూడండి మీరే. చాలా షైనీగా ఉంది శారీ అంతా కూడా ఎల్లో. సో ఇలా మొత్తం శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అండి. నేను క్వాలిటీ విషయంలో ఎప్పుడు కూడా నేను అసలు ఆలోచించను, మంచి క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్తోనే తీసుకొస్తాను మీకు. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్, చూసారా బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇదిగోండి బ్లౌజ్, ఇది హ్యాండ్స్, బ్లౌజ్ చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నానండి. ఇందులో ఇంకో కలర్ చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసేసి 525, 625 rupees, sorry 625 rupees మాత్రమే. సో 625 రూపాయలు. ఇందులో ఇంకా కలర్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అండ్ ఇంకో కలర్ కూడా చూపిస్తాను.
వావ్, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్. దీంట్లో వచ్చేసి ఇది ఇంకో కలర్ అండి, గ్రీన్, చాలా బాగుంది. And one side red, one side red and one side is green. So ఇందాక నేను ఎలా చూపించానో సేమ్ అలాగే ఉంటుంది శారీ అంతా కూడా. చక్కటి ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా షైనింగ్గా ఉంది. సో దీని కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ అండి, 625 రూపాయలు. చాలా బాగుంది శారీ. మనం వేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. చాలా రీజనబుల్లో ఇస్తున్నాను. ఇదిగోండి బ్లూ కలర్ నేను ఒక్కసారి మీకు పెట్టుకొని చూపిస్తాను. చాలా చాలా బాగుంది శారీ, మెత్తగా ఉంది, అసలు బరువు లేదు. ఈ మధ్యకాలంలో శారీస్ బరువు ఉంటే ఎవరు కట్టట్లేదండి, అందుకని సరే బరువు ఉన్నా సరే శారీస్ నేను తీసుకురావట్లేదు. చూసారా? సో ఇలా చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 625 రూపీస్ మాత్రమే. సో మన కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మరొక శారీ అండి, ఇదిగోండి చాలా బాగుంది బనారస్ శారీ. బయట చాలా కాస్ట్ ఉందండి ఈ శారీ, కానీ నేను మీకు మాత్రం చాలా రీజనబుల్గా ఇస్తాను ఈరోజు, ఎందుకంటే ఇది CLERANCE SALE కాబట్టి. చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. సో చూసారు కదా, ఇలా ఇలా అంచి ఇచ్చేసారు శారీ అంతా కూడా ఇలాగా చిన్న చిన్న బూటీస్ తోటి, అండ్ మొత్తం కూడా ఇది జరీ వర్క్. చాలా చాలా బాగుంది శారీ అంతా కూడా. సో నేను ఓపెన్ చేసి చూపిస్తా, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ, చూసారా, ఇలా వస్తుంది శారీ. అండ్ ఇది చక్కటి లేస్ వర్క్. సో ఇలా చిన్న లేస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి ఈ శారీస్ కూడా. నేను చెప్తున్నాను, ఈ శారీ కూడా అసలు బరువే లేదు, చాలా తేలిగ్గా ఉంది ఈ శారీ మొత్తం కూడా. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. సో ఇది జస్ట్ ఇలా లీవ్ చేశారు లాస్ట్లో. సో మనం చాలా బాగుంది, ఇదిగోండి ఇలా చాలా బాగుంది, బరువు అయితే అస్సలు లేదు. అండ్ దీని బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. లైట్ గంధం కలర్ ఎల్లో. సో ఇలా బ్లౌజ్ అంతా కూడా ఇలా వస్తుంది. 80 మీటర్స్ ఉంటుందండి, చాలా చక్కగా సరిపోతుంది మీకు ఎవరికైనా సరే ఈ బ్లౌజ్. ఇదిగోండి ఇలా. సో మనం ఇలా చక్కగా హ్యాండ్స్కి మనం ఇలా పెట్టుకొని వేర్ చేసుకో. ఒక్క నిమిషం నేను చూపిస్తాను.
ఇలా ఎల్లో మీద వస్తుంది, బాగుంది, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇది మ్యాచింగ్ చాలా బాగుంది. సో ఇలా ఎల్లో విత్ వైలెట్ కలర్ చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి నేను చెప్తున్నానండి, చాలా తక్కువ రేట్. బయట చాలా 1400 1300కి అమ్ముతున్న శారీని నేను చాలా రీజనబుల్గా ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి 849 రూపీస్, 849 రూపాయలండి. సో త్వరగా ప్లేస్ చేసుకోండి ఆర్డర్ని. అండ్ మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు whatsapp చేయండి. నేను తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ వరకు శారీస్ అండి. అండ్ మనం ఇంకా లెహంగా సెట్స్లోకి వెళ్దాం. ఇంకా మీకు ఏ డౌట్ ఉంటే బ్యాక్ సైడ్ చక్కగా చిన్న బోర్డు మీద నేను నెంబర్ కూడా మెన్షన్ చేశాను. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి whatsapp కాల్ చేయండి. మీకు ఏమైనా ప్రోడక్ట్ చూడాలనుకున్నా నాకు చేస్తే నేను చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అండి. అండ్ ఇంకా లెహంగా సెట్స్లోకి వెళ్ళిపోదాం. ఈ లెహంగా సెట్స్ అయితే నేను ఇంతకుముందు 1100కి తక్కువ సేల్ చేయలేదండి. చాలా క్వాలిటీ ఉన్నవి ఇవన్నీ కూడా. బట్ ఇప్పుడు CLEARANCE SALEలో నేను చాలా రీజనబుల్గా మీకు ఇచ్చేస్తున్నాను ప్రైస్. సో ఇదండి లెహంగా సెట్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా వండర్ఫుల్ అసలు. ఇదిగోండి ఇలా కనిపిస్తుందా? ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా. సో ఇలా మంచి సిల్క్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. ఖచ్చితంగా 90 మీటర్స్ బ్లౌజ్ ఉంటుందండి. మనకి 3/4 ఎల్బో వరకు వచ్చేస్తుంది హ్యాండ్స్. అండ్ అలాగే దీని మీద చున్నీ వచ్చేసి ఇలా ఇచ్చేసారు. ఇది చున్నీ అండి, చాలా పెద్ద చున్నీ చూసారు కదా, టైజల్స్ ఉన్నాయి, చక్కగా చిన్న లేస్ వర్క్ ఉంది. సో ఇలా మంచి బ్లూ, మంచి బ్లూ. సో ఇలా ఇది లెహంగా. చాలా అంటే ఎంత క్వాలిటీగా ఉన్నాయండి లెహంగాస్ కూడా. సో దీని ప్రైస్ వచ్చేసి చాలా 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 రీజనబుల్ ప్రైస్, 799 రూపీస్ మాత్రమే, 799 రూపాయలు. ఇంతకుముందు నేను 1100కి నేను అమ్మిన లంగావోణి సెట్స్ అండి. ఈరోజు చాలా రీజనబుల్గా మీకు ఇచ్చేస్తాను, 799 రూపాయలు మాత్రమే. సో ఏ లెహంగా సెట్ అని మీరు పిక్ చేసుకోండి, 799 రూపీస్ మాత్రమే. సో ఇంకా లెహంగా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఆర్గన్జా అండి, ఇది ఆర్గన్జా. సో ఇలా చాలా తేలిగ్గా ఉంటుందండి, నేను ముందే చెప్తున్నాను, ఎంత బరువు లేదు, చాలా తేలిగ్గా ఉంది. సో ఇలా మంచి గ్రీన్ కలర్ ఇలా వస్తుంది అంచంతా కూడా. దీనికి బ్లౌజ్ మాత్రం సపరేట్గా ఇచ్చారు.
లైట్గా అండి, ఇది కూడా లైట్ వెయిటే ఉంది. బెనారస్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ బయట కొనాలంటే ఈజీగా చాలా రేట్ ఉందండి. 120 రూపీస్, 150 రూపీస్కి అట్లా అమ్ముతున్నారు. చాలా బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇదంతా జరీ వర్క్, జరీ వర్క్. అండ్ దీని ఓని కట్ వర్క్ ఓని అండి, పింక్ కలర్. ఇది కూడా చాలా పెద్ద ఓణి అండి, నేను ఓపెన్ చేయట్లేదు. ఓణి వచ్చేసి చాలా పెద్ద ఓణి, బ్లౌజ్, ఓణి అండ్ అలాగే వర్క్ చాలా బాగుంటుందండి. మనం కట్టుకుంటే అసలు మనం ఇది స్టిచ్ చేయించుకొని, ఇది హాఫ్ స్టిచ్ అండి, సెమీ స్టిచ్. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకుని అండ్ మీకు ఎంత నడువు ఉందో అంత నడువు వరకు దీన్ని సైడ్ కూడా స్టిచ్ చేయించుకొని చక్కగా వేసుకోవడమే, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు అలాగే ఫెస్టివల్ సీజన్ కదా, చక్కగా మీరు హాఫ్ శారీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఏ శారీ అయినా ఏ హాఫ్ శారీ అయినా పిక్ చేసుకోండి, 799 రూపీస్ మాత్రమే. ఇది ఫెస్టివల్ ఆఫర్ అండి. సో నెక్స్ట్ హాఫ్ శారీలోకి వెళ్ళిపోదాం. సో బ్లూ అండి, డార్క్ బ్లూ, నావీ బ్లూ. ఇది ఇలా సరే, ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ blue and red combination. So ఇలా లోపల బ్లౌజ్ ఉందండి. సో ఇలా బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. అండ్ హ్యాండ్ అంతా కూడా ఇలా వచ్చేసింది, చిన్న చిన్న బుట్టీస్. ఇది ఫాయిల్ ప్రింట్ అండి, ఇది మంచి ప్రింట్. ఇది అయితే కలర్ అయితే పోదు, ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు హాఫ్ శారీస్ యూస్ చేస్తాను. ఈ కలర్స్ అయితే ఏమీ పోవు అండ్ అలాగే ప్రింట్ కూడా ఏమి పోదండి. ఇది వచ్చి చున్నీ, చాలా పెద్ద పెద్ద చున్నీస్ అండి. ఏదైనా సరే చున్నీ చాలా పెద్దగా వస్తుంది. ఇదిగోండి టాజల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చున్నీ. ఇలా మీరు ఏదైనా పిక్ చేసుకోండి, 799 రూపీస్ మాత్రమే. అండ్ అలాగే మరొక లెహంగా సెట్స్, ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి. ఇది బ్లూ అని చెప్పలేను, ఒక డిఫరెంట్ కలర్. సో ఇలా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి. సో ఇలా వచ్చేసింది, లోపల లైనింగ్ ఉంటుంది. సో ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్, అంచేది ఇచ్చారో ఆ కలర్ ఇచ్చారు. చాలా పెద్దదండి. ఇదిగోండి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతిది కూడా ఇంతే పెద్ద విడ్త్ ఉంటుంది. సో ఇదంతా కూడా ఇలా వస్తుంది. సో ఇది అండ్ అలాగే చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ, ఇలా ఇదిగోండి ఇలా.
టాజల్స్ ఉన్నాయి. చాలా చాలా పెద్ద చున్నీస్ అండి ఇవన్నీ కూడా. సో ఇది సెట్ వచ్చేది ఇలా ఉంటుంది. సో దీని కాస్ట్ కూడా 799 రూపీస్ మాత్రమే, 799 రూపాయలు. త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేట్ చేయకుండా. అండ్ మళ్ళీ నాకు తర్వాత అదే కావాలి అంటే కుదరదు. ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో నేను వాళ్ళకే ఆ కలర్ని నేను ఇవ్వగలనండి. అన్నీ కూడా సింగిల్ సెట్సే, ఆల్రెడీ చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి సింగిల్ సెట్స్ మాత్రమే. సో ముందు ఎవరైతే నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నాకు చెప్తారో వాళ్ళకి మాత్రమే నేను ఆ సెట్ పంపించాను. సో ఇదొక కలర్ చాలా బాగుంది. ఇది కూడా ఆర్గన్జా టైప్ అండి. సో ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలా దీనిలో బ్లౌజ్ లోపల ఉందండి, చూపిస్తాను బ్లౌజ్ మీకు. అసలు బ్లౌజ్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్స్కి అన్నిటికీ చాలా చిప్ వర్క్ లాగా ఇలా ఇచ్చేసారు. సో ఇలా బ్లౌజ్ హ్యాండ్స్ అది, ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం ఇలా లోపల బ్లౌజ్ ఉంటుందండి. ప్రతి దానికి కూడా లోపల చెక్ చేసుకోండి. అండ్ లైనింగ్ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ స్టిచ్ చేసే ఉన్నాయి. సో దీని ఓణి చూసారా ఎంత బాగుందో, చిలక పచ్చ కలర్ ఇచ్చారు కాంట్రాస్ట్గా. బ్లౌజ్ ఏ కలర్ ఉంటుందో ఓణి కూడా అదే కలర్. చాలా పెద్ద చున్నీ అండి ఇది, కట్ వర్క్ చున్నీ. ఫెస్టివల్కి చాలా బాగుంటుంది. చక్కటి లేస్ వర్క్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మొత్తం పేరు ఇలా ఉంటుంది. సో ఇది కూడా 799 రూపీస్. అండ్ ఇంకో కలర్ కూడా ఇందాక నావీ బ్లూ చూపించాను కదా, అందులో ఇదొక కలర్. సో ఇదొక కలర్ అండి. అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుందని. ఇది ఒక కలర్ అండి, ఇది కూడా గంధం కలర్, ఎల్లో గంధం కలర్ లాగా. సో ఇది బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసేసి కూడా డార్క్ గ్రీన్, ఇలా చాలా పెద్దవి ఇవన్నీ. ఇదిగోండి ఇలా మనం ఎంత సైజ్ ఉంటుందో నడుం సైజ్కి మనం స్టిచ్ చేయించుకోవాలి. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్. అండ్ ఇది వచ్చేసేసి ఓణి అండి. ఇదిగో ఓణి ఇలా ఒకసారి ఇప్పి చూపిస్తాను ఓణి కూడా, మళ్ళీ మీకు డౌట్ వస్తుందేమో చిన్నగా ఉంటుందని, కాదు చాలా పెద్ద చున్నీలండి అన్నీ కూడా, చాలా చాలా పెద్ద చున్నీలు. ఇదిగోండి. సో ఇలా పెద్ద చున్నీస్. సో దీని ప్రైస్ కూడా 799 రూపీస్. ఇంకో కలర్ చూద్దాం.
ఇది కూడా గ్రీన్ అండి. సో ఇలా ఒక గ్రీన్, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్. ఇలా అందరికీ హైట్ సరిపోతుంది, ప్రతి ఒక్కరు కూడా హైట్ సరిపోతుంది. దీని మీద బ్లౌజ్ ఓణి చూసేద్దాం. చాలా పెద్ద ఓణి అండి, చాలా బాగుంది కూడా అసలు. ఈ కలరు రెడ్ అండి, డార్క్ మిరప రెడ్. ఇలా ఇదిగోండి టాజల్స్ కూడా ఇచ్చేసారు. చాలా పెద్ద ఓణి. సో దీని ప్రైస్ కూడా 799 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకో కలరు, ఇది రెడ్, మిరప రెడ్ కలర్. ఇది ఆర్గన్జా, చాలా తేలిగ్గా ఉంటుందండి ఇది మాత్రం. ఇలా ఇదిగోండి నడుంకి వచ్చేసి ఇలా చక్కటి పట్టీలాగా, దేనికైనా సరే ఇలా ఉంటుంది. ఇది red colour, red and green, చాలా ట్రెండీ అండి ఇది. రెడ్, డార్క్ రెడ్ అసలు. దీని బ్లౌజ్ వచ్చేసేసి ఇలా ఉంటుంది. ఇలా చక్కగా ఇదంతా కూడా జరీ వర్క్తో ఉన్న బ్లౌజ్. ఇది బనారస్ బ్లౌజ్ అంటారు కదా, చాలా కాస్ట్లీ ఉంటుందండి బయట. చాలా బాగుంది బ్లౌజ్, చాలా షైనీగా కూడా ఉంది. అండ్ దీని ఓణి చూద్దాం. గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ అండి, చూసారు కదా, డార్క్ గ్రీన్ కలర్. చక్కగా కట్ వర్క్ చున్నీ లెహంగాకి. ఇదిగోండి డార్క్. సో ఇది పేర్ అండి, ఇలా వస్తుంది లెహంగా, ఓణి అండ్ అలాగే బ్లౌజ్. ఇవన్నీ కూడా మీరు ఏ లెహంగానైనా పిక్ చేసుకోండి, 799 రూపీస్ మాత్రమే. సో ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే డ్రెస్ సెట్స్ అండి, పంజాబీ డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఇది ఎక్సెల్ వాళ్ళకి, అంటే ఎం సైజ్ అండ్ అలాగే ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మాత్రమే సరిపోతుంది ఈ డ్రెస్సెస్. ఇదిగోండి ఇది వచ్చేసి టాప్, ఇదంతా కూడా స్టిచ్డ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్లాత్ చాలా చాలా బాగుంది. సో ఇది ఇలా వస్తుంది. ఇది నేను చూపించే అన్నీ కూడా ఎం సైజు అలాగే ఎక్సెల్ వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. అలాగే దీని కింద ప్యాంట్ ఇలా వస్తుందండి, ప్యాంట్ ఇలా వస్తుంది. అండ్ చున్నీ, ఇది చున్నీ చాలా బాగుంటుంది ఈ సెట్. చాలా తక్కువ ప్రైస్లో నేను మీకు ఇస్తున్నా ఈరోజు CLERANCE SALE అని చెప్పాను కదా. సో ఈ డ్రెస్ ఏదైనా పిక్ చేసుకోండి, ఎక్సెల్ అయినా ఎం అయినా సరే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. 399 రూపాయలకి అసలు ఏమొస్తుందండి? టాపు, బాటమ్, అలాగే మంచి చున్నీ. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత మీరు నాకు చెప్తారు. అండ్ ఎప్పుడు కూడా క్వాలిటీ విషయంలో అసలు ఆలోచించనండి. సో ఈరోజు ఇక్కడి వరకు మాత్రమే CLEARANCE SALE పెట్టాను నేను. దయచేసి మీకు ఏదన్నా ప్రోడక్ట్ నచ్చితే, మీకు ఏదన్నా శారీ కానీ హాఫ్ శారీ కానీ నచ్చితే నాకు whatsapp చేయండి. నేను ఆ తర్వాత వీడియోలో చక్కగా కింద డిస్క్రిప్షన్లో నేను నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ ఉందండి, Eccentric Collections అని. సో అందులో కూడా నేను కొన్ని కొన్ని మన ప్రోడక్ట్స్ నేను పెడుతున్నాను. దయచేసి మీరు అందరూ కూడా ఫాలో చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే మన Eccentric Collectionsని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ నేను తెస్తాను, టైం లేక తీసుకురావట్లేదు. సో డెఫినెట్గా మీ అందరికి కూడా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తాను. మరొక బ్యూటిఫుల్ వీడియోలో నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ మంచి కలెక్షన్స్తో తీసుకొచ్చి కలుస్తాను. Thank you so much.